సభకు నమస్కారం. మన గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కారం. మరి ఈరోజు రాజరాజేశ్వర పీఠము, జ్ఞానపీఠము, రాజరాజేశ్వర స్వామి గారు ఈరోజు శివరాత్రిని ధ్యాన కార్యక్రమంగా పత్రిగారి ధ్యానాన్ని చేయాలని సంకల్పించి 3 రోజుల కార్యక్రమము మరి 24, 25, 26 తారీఖులు అద్భుతంగా ఈ పీఠంలో జరుగుతూ ఉంది. మరి సారు మరి బుద్ధుడి ఆనాపానసతి తీసుకొని వచ్చి my dear friends, my dear masters, my dear gods అంటూ మనందరం స్నేహితులమే, my dear friends. కాబట్టి ఇక్కడ మనకి ఈ దివ్యజ్ఞాన సమాజంలో కూడా ఈ ఫ్రెండ్స్ అని మాస్టర్ అనే పదం వస్తుంది. కాబట్టి ఎవరు శిష్యులు వద్దు, అందరూ గురువులుగా ఉండాలని సారు సంకల్పం. My dear friends, my dear masters. కాబట్టి స్నేహితులుగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యానాన్ని విని ఇతరులు చెప్పవచ్చు అని ఏ సొసైటీ అయినా కానీ చెప్పేవాళ్ళు ఒకరే ఉంటారు, వినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ ఇక్కడ పత్రిగారు my dear master అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పవచ్చు. ఈరోజు విన్నవారు ఏ తెలిస్తే ఏ చెప్పాలి, అందరూ A to Z తెలియాల్సిన అవసరం లేదు, బి తెలిస్తే బి చెప్పాలని, అందరూ మాస్టర్స్గా ఉండాలని. తర్వాత my dear God's, మనకి ఆధ్యాత్మికతలో భగవంతుడనే మరి చాలా ఇంపార్టెంట్. తల్లి, తండ్రి, గురువు, దైవమని. కాబట్టి మన అందరికీ తల్లిదండ్రులు తెలుసు, కాబట్టి గురువు తెలియాలా, గురువే మనకి ఈ విషయాన్ని నేర్పిస్తాడు. కానీ పత్రికారం చెప్పాడు శ్వాసే గురువు అని. కాబట్టి శ్వాసే గురువు, ఆ గురువు అందుకే మనకు వేదాలు ఉపనిషత్తులన్నీ కూడా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః అని, గురువే బ్రహ్మస్వరూపమని, విష్ణు స్వరూపమని, రుద్రుడని ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. గురువే సాక్షాత్ పరబ్రహ్మని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు శ్వాసే గురువు. కాబట్టి ఇక్కడ మనకి ఆ దైవాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికతలో. మరి స్వామి వివేకానంద ఏ విధంగా అయితే దేవుని చూశారని తన గురువు ద్వారా రామకృష్ణ పరమహంసగా ఏ విధంగా తెలుసుకున్నాడో, ప్రతి మానవుడు తన దుఃఖ నివారణ కోసము తనలోని దైవాన్ని, శ్వాస ఉంటే శివమని ఆ శివుణ్ణి తెలుసుకోవాలి. కాబట్టి దీన్ని అన్నమాచార్యులు నిత్య పూజలు ఇవిగో నెరసిన నోహో ప్రత్యక్షమైనట్టి పరమాత్మనుకని మన శ్వాస ద్వారా నిత్య పూజ జరుగుతూ ఉందని. కాబట్టి ఇక్కడ ఆ శ్వాసను గమనించడమే చాలా ఇంపార్టెంట్. వేమన గారు కూడా గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మమెరుగలేరయా, ముక్కులోన గాలి ముక్తికి మరి దారే అని చెప్పడం జరిగింది. మనందరం గాలిలో పుట్టాము, గాలిలో పెరిగాము, కానీ గాలిలో మర్మం మనకు తెలియదు. ముక్కులోన గాలి ముక్తి అనగా విడుదల. ఇక్కడ వేటి నుంచి విడుదల అంటే దుఃఖము నుంచి, భయము నుంచి, బాధ, వెలితి, కలత, కోట్ల సమస్యల నుంచి విడుదల. ఒక మానవుడికే సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో ఒక దుఃఖం ఉండేది ఒక మానవుడికే. అతని దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి ఈ ముక్కులోని గాలి చాలా ఉపయోగమని వేమన యోగి గారు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని వీర బ్రహ్మేంద్ర స్వామి, ఈ పీఠమంతా వీర బ్రహ్మేంద్ర స్వామి శ్లోకాలు మన రాజరాజ స్వామి చక్కగా రాయడం జరిగింది. దాంట్లో మరి పత్రిగారు కొన్ని శ్లోకాలు తీసుకున్నాడు. గురువాణిలో ఉత్తమోత్తమముల ఉశ్వాస నిశ్వాసలు పంక్తులర్చితాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసగియున్నాడయ కాళికాంబంస కాళికాంబని ఈ ప్రపంచంలో అత్యంత ఉత్తమమైన ఈ ఉశ్వాస నిశ్వాస.
అందరూ ఏమనుకుంటారు, ఉత్తమమైంది ధనధాన్యాలు, ఆస్తిపాస్తులు, బిల్డింగులు అన్నీ అనుకుంటారు. కానీ ఉత్తమోత్తములు ఉశ్వాస నిశ్వాసను జాగ్రత్తగా అందరూ వినండి, ధ్యాన సమయం కాదు ఇది. అందరూ విని ధ్యానం చేసే సమయం వేరే ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ జ్ఞానమే ఔషధమని, తెలిసితే మోక్షమని, తెలియకపోతే బంధమని కూడా చెప్పడం జరిగింది. ఆయన తెలిసితే మోక్షం. ఎవరు తెలియాలి? నీవెవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎచ్చట నుంచి వచ్చు, ఎచ్చటికి తా పోవు. ఈ పోయే వాళ్ళు ఎక్కడి నుంచి పోతున్నారు, ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. ఎచ్చట నుంచి వచ్చు, ఎచ్చటికి తా పోవు, నిద్ర చంద మెరుగ నేర్చనేని ఆత్మ రాకపోక తెలియనతడు శివయోగని. సో మనం ఎక్కడి నుంచి వస్తున్నాము, ఎక్కడికి పోతున్నామని మూల ప్రశ్నలు ఆధ్యాత్మికతలో, వేదాల్లో. అసలు నీవెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు చేయాల్సిన పని ఏమిటి, ఇవన్నీ తెలియాలంటే ఉత్తమోత్తమములైన ఉశ్వాస నిశ్వాసని గమనించాలి. ఉత్తమోత్తమములు ఉశ్వాస నిశ్వాసలు పంక్తులరసి అంటే ఆ లైన్ పట్టుకుంటే పంక్తులరసి తాను బ్రహ్మమగుట. కాబట్టి ఇక్కడ బ్రహ్మం గురించి ఎన్నో పద్యాలు మనకు తత్వశాస్త్రంలో ఉన్నాయి. నేనే బ్రహ్మమూర అని పాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి సాధన తెలియకపోవడం వల్ల నేను బ్రహ్మ అనే విషయం తెలియదు. మా నాన్నగారు కూడా పాడుకునే వాళ్ళు, ఆయన బ్రహ్మ అనే విషయం తెలియదు. కాబట్టి ఇక్కడ చూడు, ఆయన చక్కగా చెప్పాడు, పంక్తులరసి తాను బ్రహ్మమగుట, ముసుగులోన శివుడు, ఈ దేహం అనే ముసుగులో శివుడు దాగి ఉన్నాడు. మరి చక్కగా మన సినీ కళ దర్శకుడు ఆయన తనికెళ్ళ భరణి, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, అతడు లోకాల లేలగలడు అని చక్కగా రాశారు. అందరూ పాడుకుంటారు, కానీ పక్కవాడిని శివుడిగా చూడడం అనేది జరగదు. తను శివుడిగా చూడడు, పక్కవాడిని కూడా శివుడిగా చూడరు. కాబట్టి ఇక్కడ పాట వరకే ఉంది, కానీ ఆ జ్ఞానము పూర్తిగా అణు అణువున ఈ జ్ఞానము చక్కగా ఈ పీఠంలో స్వామీజీ చెప్తూ ఉన్నాడు. ఆ జ్ఞానము మనకి పిరమిడ్ అంటే మనిషి ఒక మనం ధ్యానంలో కూర్చుంటే పిరమిడ్ ఆకారం వస్తుంది, ముక్కు ఒక పిరమిడ్. అసలు మనిషిలో అనేక కణములో కూడా మనకి న్యూట్రాను, పొటాను అట్ట కూడా ఒక పిరమిడ్ ఆకారంలో కణాల్లో ఉంటాయి మొత్తం కూడా. కాబట్టి తనలో సర్వం ఉండగానే వేమన చెప్పింది అదే, మనలోనే సర్వస్వం ఉంది. విత్తంలో చెట్టు ఎలా అయితే ఉందో, ఒక విత్తనంలో మర్రి విత్తనంలో మరి కొన్ని వందల ఎకరాలు విస్తరించే చెట్టు దాగింది, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అలా మనలో బ్రహ్మాండము అండాండమని, పిండాండమని, బ్రహ్మాండమని, ఆ బ్రహ్మాండం కూడా ఈ పిండాండంలో అండము నుంచి పిండము, తర్వాత బ్రహ్మాండమంతా అండపిండ బ్రహ్మాండమంతా నిండి ఉన్నదని చెప్పి మరి అన్నమాచార్యులు తెలిసిన ఆయన ఏం పాట పాడాడు, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, అంటే జీవుడు దేవుడు ఒక్కడే అని ఆయన డ్యాన్స్ వేయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ భగవంతుని తెలుసుకోవడానికి తత్వశాస్త్రము మనకు ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, త్రిమతాచార్యులు కూడా దీని గురించి చెప్పడం జరిగింది. దేహమే దేవాలయము, జీవుడే దేవుడని అద్వైత సిద్ధాంతం ఆదిశంకరాచార్యులు. మరి ఆ సిద్ధాంతాన్ని మనం తీసుకొని ఉత్తమోత్తమములు శ్వాస నిశ్వాసలు పంక్తులరసితాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసగియున్నాడయా. శ్వాస ఉంటే శివం, శ్వాసను గమనించడమే పూజ.
కాబట్టి ఇక్కడ నిత్య పూజలు ఇవిగో నెరసిన నోహో అని నిరంతరం పూజ జరగాలంటే ఆ శ్వాసని పగలు రేయి ధ్యానం పరమాత్మలో లీనమని చెప్పి ఆ శ్వాసను గమనించడమని పత్రిగారు. అదేవిధంగా అన్నమాచార్యులు కాయపు ఊపిరిలో గని ఉన్నది అన్నాడు. కాయమనగా దేహం, ఊపిరిలో అపారమైన సంపదలు ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా కృష్ణుడు భగవద్గీతలో సమంకాయ శిరోగ్రీవం ధారయన స్థలం స్థిర సంప్రాక్షయ నాసికాగ్రం దిశాచ్ఛానో లోకయనని స్థిరంగా కూర్చొని ముక్కుపుటాల్లో గాలిని గమనించని అలా ఎందరో మహాత్ములు ఒకే విషయాన్ని తనదైన కోణంలో చెప్పడం జరిగింది. తద్వారా ధ్యానము వల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్ల ముక్తి జరుగుతుంది. ముక్తి అనగా విడుదల, అన్ని సమస్యల నుంచి విడుదల. పసిబిడ్డ ఎలా అయితే ప్రశాంతంగా ఆనందంగా ఉంటాడో, పచ్చని చెట్టు ఎలా ఆనందంగా ఉంటుందో, మన కలకలలాడుతూ ఉండడానికి ఈ ధ్యాన విద్య తోడ్పడుతుంది. ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, సకల సమస్యల పరిష్కారిణి. కాబట్టి మనం శరీరానికి అన్నీ చేస్తున్నాం, స్నానము, బట్టలు వేసుకోవడము, అన్నం పెట్టడం అన్నీ. కాబట్టి ఇక్కడ మనం మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ ఈ నాలుగింటికి ధ్యానం చేస్తే శారీరక బలము, మానసిక బలము, బుద్ధి బలము, ఆత్మ బలము, దైవ బలంతో మనం సంపూర్ణ ఆనందంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండగలము. మరి ఇలాంటి చక్కటి అవకాశం ఇచ్చిన సంఘం రాజరాజేశ్వర పీఠము చక్కగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి pmc live ఏర్పాటు స్వామీజీ గారికి నమస్కరిస్తూ మరి కార్యక్రమం తిరిగి ఆయనే మొదలు పెట్టవలసిన కోరుతున్నాం.